మహిళా లోకానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారము. మనము మనకు సామాన్యంగా కలిగే రోగ బాధలు, ఇబ్బందుల గురించి మనము ఒక వీడియోలు చేసుకుంటున్నాము. దాంట్లో అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనే శీర్షికలో మరి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. పూర్వకాలం నుండి కూడా మనం పాటించేవన్నీ మన అంటే జీవిత శైలి విధానం మారినందువల్లనే మనము ఎక్కువగా బాధపడుతూ ఉన్నాం. మరి ఆ విషయాలను కొన్ని మనము తెలుసుకుని ఈ అన్ని కాలుష్యాల నుండి విముక్తి పొందలేము. కానీ వీలైనంత వరకు వాటిని సవరించుకొని మన జీవిత విధానాన్ని కొంచెం మార్చుకున్నట్టయితే మనం కొంచెం సేఫ్గా ఉంటామన్న ఉద్దేశంగా అది మన మహిళల చేతుల్లోనే ఉంది. ఒక ఇల్లు ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారు అంటే ఆ ఇంటి ఇల్లాలు గొప్పతనం. అది చక్కని ఆహారాన్ని అందియడము, చక్కగా అందరినీ ప్రేమతో చూసుకోవడము, వాళ్ళ అవసరాలు తీర్చడము అన్నీ చేయగలిగినప్పుడే కదా మరి ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇంట్లో మిగతా వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. మరి ఆడవాళ్ళు ఆరోగ్యంగా లేరు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి అని అంటే ఆ ఇంట్లో పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? కాబట్టి మనము తప్పకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన పిల్లలు, భర్త, అత్త, మామల ఆరోగ్యాలు కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి చిన్న చిన్నవన్నీ విషయాలు తెలుసుకొని వాటిని వదిలేయకుండా వాటిని చక్కగా అమలు చేసుకున్నట్టయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మనం తెలుసుకుందాం. మరి రక్తపోటు గురించి తెలుసుకున్నామండి, డయాబెటిక్ గురించి తెలుసుకున్నాము. అదేవిధంగా అసిడిటీ, ఏవి కూడా మనకేదో నువ్వు ఫస్ట్ వచ్చావని ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్టు నీకు బీపీ ఉంది అని ఒక సర్టిఫికెటు, షుగర్ ఉంది అని ఒక సర్టిఫికెటు, నడుము నొప్పి అనగానే నడుముకు ఒక ఆభరణము, అదేనండి నడుము పట్టీలు, మెడ నొప్పి అనగానే మెడకు ఒక ఆభరణము, ఇలా వచ్చేస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ మనకు మన స్థాయిని పెంచడం కాదు, మనను నిర్వీర్యం చేసే విషయాలు. కాబట్టి మనం అవన్నీ అటువంటి గ్రేడ్లు కానీ సర్టిఫికెట్లు కానీ తెచ్చుకోకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే మానసికంగా మరియు శారీరకంగా రెండు విధాలుగా. అంటే మన ఆరోగ్యం బాగాలేనప్పుడు మన మానసిక ప్రవృత్తి కూడా మారుతుంది, మానసికంగా బాగాలేనప్పుడు ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి రెండు సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే మనం మన పరిస్థితులకు అనుకూలంగా ఈ రెండింటిని గమనించుకుంటూ మన జీవన విధానాన్ని మార్చుకుంటూ వెళ్ళాల్సిందే, తప్పదు. మన ప్రకృతి పరంగా మనం చేసే విషయాలను మార్చుకోగలమే కానీ ప్రకృతిలో జరిగే మొత్తం మార్పులను మనం చేయలేం కదా. కాబట్టి ఇప్పుడు మనకు జనరల్గా వచ్చేది ఏంటండి, యాసిడిటీ ప్రాబ్లమ్స్. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళకి యూరిన్ రాదు. అంటే ఇప్పుడు చూడండి ఏమవుతుందంటే చిన్నపిల్లలకు కూడా డైపర్లు ఇస్తారు. వాళ్ళు ఎన్నిసార్లు యూరిన్ పోయినరు, ఎలా పోతున్నారు, మళ్ళీ మోషన్ ఎలా వెళ్తున్నారు అనేది చూడరు. మనకి వాళ్ళు ఎంతసేపు నీట్గా కూర్చొని ఉన్నారు కదా, వదిలేయడం అంతే. ఇంతకుముందు అయితే పిల్లలు బయట పోసేటోళ్ళు కాబట్టి దాన్ని తుడవడము, క్లీన్ చేయడం ఇవన్నీ ఉండేవి కాబట్టి గమనించే అవకాశం ఉండేది. ఇప్పుడు తల్లులేమో ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి పిల్లల్ని గమనించలేరు. అలాగే ఆ ఉద్యోగం చేసేసి ఆడవాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అంటే వాష్రూమ్లోకి వెళ్ళాలి అంటే అందరికీ ఫెసిలిటీస్ ఉంటాయి, ఉండవు. కొంతమందికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాటర్ని తక్కువ తాగుతూ ఉంటారు, లిక్విడ్స్. కాబట్టి అదొక ప్రాబ్లము. కడుపులో వాటర్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉండాలి కదా, దానికన్నా తక్కువైనప్పుడు ఏమవుతుంది, కాన్సన్ట్రేటెడ్ అయ్యి లోపల ఆమ్లత్వం అనేది పెరుగుతుంది, అదే యాసిడిటీ అనమాట. దానివల్ల ఒకటే కాదు, ఇక మిగతా బాడీ పార్ట్స్లు అన్నిట్లలో కూడా మనకు అవే చేంజెస్ వస్తూ ఉంటాయి. మళ్ళీ వేళపాడ లేకుండా తినడము, బయటకు వెళ్తే ఏం తింటారండి, బిర్యానీ తింటారు. ఆ బిర్యానీలు ఎలా ఉంటాయి ఇంకా చెప్పక్కర్లేదు. మళ్ళీ ఇంట్లో ఉన్నా కూడా ఇవాళ రేపు ఫ్యాషన్, అందరూ ఫ్రైడ్ ఫ్రైడ్ ఆహారాన్ని మాత్రమే తింటారనమాట. నూడిల్స్ ఇట్లాంటివి అన్నీ కూడా ఏమవుతుంది, ఇవన్నీ కూడా అరగవు తొందరగా. అరగక జీర్ణం కాని పరిస్థితిలో అవి ఏమవుతుంది, వాటర్ తక్కువైపోయి ఇటువంటి అరగని పదార్థాలు తినడం వల్ల అజీర్ణమయ్యి, తర్వాత మలబద్ధకమయ్యి అవన్నీ కూడా రోగకారకాలుగా రూపొందుతాయన్నమాట. మరి ఆల్కహాల్ తాగడము, ఫ్యాషన్లకు పోయి పార్టీలు అనుకుంటూ మాంసానికి నాన్ వెజ్ తినడము, ఇట్లాంటి, మరి కాఫీ టీలు తాగడము విపరీతంగా. మరి ఇక కూల్ డ్రింక్స్ అయితే అబ్బో, ఇంకా మనకి కాఫీ టీలన్న నయం కానీ కూల్ డ్రింక్స్ అసలే తాగొద్దండి. ఎందుకంటే చూడండి, ఎవరింటికి వెళ్ళినా ఏదో ఒక కూల్ డ్రింక్ రెడీగా, థమ్స్అప్, స్ప్రైట్ ఏవో అక్కడ ఎక్కువ మటుకి ఫ్రూటీ మ్యాంగో జ్యూస్ అంటారు. వాటిని ప్రిజర్వ్ చేయడానికి అందులో కెమికల్స్ వాడతారు కాబట్టి అవి మనకు మంచివి కాదు. దానివల్ల తాగినప్పుడు చల్లగా కడుపులోకి వెళ్తాయి, కానీ తర్వాత లోపల అవి చేసే విష, అవి బయలుపరిచే విష ప్రయోగం అన్నట్టు. మనమే మన మీద విష ప్రయోగం చేసుకున్నట్టు. మన పిల్లలకు తాగిస్తున్నాము అంటే మన పిల్లలకు కూడా మనం విషాహారం ఇస్తూ ఉన్నట్టు ఆ కూల్ డ్రింక్స్ తాగిస్తే. ఆ డబ్బాలల్లో బయటకు వెళ్ళిండ్రంటే అయిపోయాయి ఇవి. అందులో కూడా మనము న్యాచురల్గా ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్స్ అట్లాంటివి ఏవైనా తాగితే ఏం కాదు, కానీ ప్రిజర్వ్ చేసిన డబ్బాలలో తాగటం వల్ల ఇబ్బందులు అవుతాయి. మరి ఈ శీతల పానీయాలల్లో ఏముంటుందండి? వినాశకరమైన రసాయనాలు ఉంటాయి. అది మనకు తెలుసు, తెలిసినా కూడా మనం కంట్రోల్ చేసుకోలేక ఇబ్బందులు పడతాం అన్నమాట. మరి చల్లని కావాలి అని కూల్గా తాగడము, ఇవన్నిటి వల్ల ఏమవుతుంది? మన లోపల శరీర భాగాలు, పేగులు, జీర్ణకోశము అన్నీ కూడా వాటి గతి అంతా మారిపోతుంది. మనం దీని ఆహారాన్ని బట్టే కదా మన మీద బల శక్తి వస్తుంది కదా. మరి శక్తి వచ్చినట్టే ఈ రోగాలు కూడా వస్తాయి. మనం తిన్న ఆహారం మంచిదైనప్పుడు మనకు శక్తి వస్తుంది, ఉపయోగపడుతుంది, మనం ఆనందంగా పనులు చేసుకుంటాం, సంపాదించుకుంటాము, ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఆనందపడతాం. కానీ ఇలాంటిది తినడం వల్ల ఏమవుతుంది? మన లోపల రోగకారకాలు వృద్ధి అవుతున్నాయి. అయితే ఇది ఇంతగానం ఎందుకు చెప్పడం అండి, ఈ రోజుల్లో అందరికీ క్యాన్సర్ అనేది మామూలు అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ మా మలబద్ధకము, అసిడిటీ పోయి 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 మలబద్ధకము, సైడ్ ఎఫెక్ట్స్, గ్యాస్ ఇవన్నీ పోయి జీర్ణకోశ క్యాన్సర్లు వస్తున్నాయి, ఇన్ఫెక్షన్స్ అయ్యి వాటికి ఓ తిరుగు తిరుగు తిరుగు, మందులు వాడు, అది వాడు, బోల్డంత ఎక్స్పెన్సివ్. మళ్ళీ ఆరోగ్యం పాడైపోతే, మనం ప్రశాంతంగా ఉండకపోతే మన పిల్లలకి ఏమీ చేయలేము, మన పిల్లల ఆరోగ్యాలు పాడు, మన ఇంట్లో కుటుంబ సభ్యుల అందరికీ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల మనము జీవితాన్ని కూడా ఆనందంగా జీవించలేము. ఎప్పుడు అవస్థలు ఉంటప్పుడు కూర్చోవడానికి అవస్థ, నడవడానికి అవస్థ. నేను కూర్చోలేనండి, కింద కూర్చోలేనండి, ఎక్కువసేపు కూర్చోలేనండి, ప్రయాణం చేయలేనండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చిన తర్వాత చిన్న వయసులోనే ఇవన్నీ వస్తూ ఉంటే అప్పుడు మనము జీవితాన్ని ఏం ఎంజాయ్ చేస్తారండి? ఎలా సంతోషంగా ఉండగలుగుతాం చెప్పండి? మరి బస్ స్టాండ్లలో బాత్రూంలోకి వెళ్ళే అవకాశాలు ఉండవు. సాధ్యమైనంత వరకు వాటర్ ఎక్కువ తీసుకోవాలి.
వాటర్ ఎక్కువ తీసుకుంటే బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది అని వాటర్ తీసుకోకపోవడం వల్ల మెయిన్ ఎక్కువ మటుకు అసిడిటీ ప్రాబ్లమ్స్, దాంతోపాటు ఈ నూనె వేపుళ్ళు, వేపుడు కూరలు, మసాలాలు, పచ్చళ్ళు, ఇంకా ఈ ఎండాకాలం ఫంక్షన్కి వెళ్ళొచ్చాము చూడండి, అయితే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, ఇలాంటివన్నీ అవుతుంటాయి. మనకు తెలిసి కూడా మనము వాటిని నియంత్రించుకోలేకపోవడం వల్ల. అంటే వీలైనంత వరకు బటర్ మిల్క్ తాగడము, న్యాచురల్గా అప్పటిదప్పుడు చేసి ఇచ్చే ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి, అవి కూడా దొరుకుతూ ఉంటాయి కదా. యా ప్యాక్డ్ వాటికన్నా ఇవి బెటర్ కదా, అట్లాంటివి తీసుకోవడము, పెరుగు తీసుకోవడము. ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఆయిల్ ఫుడ్ కాకుండా ఇట్లాంటివి తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అండి. మంచిగా అక్కడ అన్ని సలాడ్స్ కూడా పెడుతూ ఉంటారు, కానీ సలాడ్స్ తినేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే ఇట్లాంటివి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే అసిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. మనకు అవకాశం ఉన్నంత వరకు వాటర్ తాగడము. మరి తాగాలి అంటే ఏం చేయాలి, మనము మన ఎదురుగుండానో పక్కనో మనం చేసే పని ఉన్న చోట ఒక బాటిల్ నిండా నీళ్ళు నింపుకోవడము, మజ్జిగ మీద నీళ్ళు తీసి పెట్టుకోవడము, వీలైతే షుగర్ కంప్లైంట్స్ లేని వాళ్ళు షుగర్ యాడ్ చేసుకొని ఆ బాటిల్లో నింపి పెట్టుకున్నామంటే అది మొత్తం తాగేస్తాం. మనకు అందుబాటులో మనమే పెట్టుకోవాలి, మనకెవరో పెట్టరు. మనమే పెట్టుకొని మనమే తాగి మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవాలి. పిల్లలకు కూడా అలవాటు చేయాలి ఇట్లాంటివి తాగడం. అయితే ఏమవుతుంది, విటమిన్ సి అందుతుంది, చక్కగా జీర్ణం అవుతుంది, యాసిడిటీ అనేది రాదు, చక్కగా వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు, మీరు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్. ఇదండి. మరి ఆకుకూరలు తినాలి. అయితే ఎండాకాలం ఆకుకూరలు పెట్టద్దు, అది కూడా మంచిది కాదు. ఏ కాలం ఏ కూరలు తినాలి అనేది మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు ఇంతకుముందు. ఈ కాలంలో ఈ సీజన్లో వచ్చే వాటిని తినాలి, ఏ సీజన్లో వచ్చే వాటిని ఆ సీజన్లో తినాలి. అది కూడా ఎలా తినాలి, విపరీతంగా మాకు మ్యాంగో సిస్టమ్ కదా అని వరుసగా వారం రోజులు అవే తినడం కాదు. మరి నూనెను అవాయిడ్ చేయాలి, నూనె పదార్థాలు తినకూడదు, ఇంకా ఈ సమ్మర్ అయితే అసలే తినకూడదు. ఇట్లాంటివన్నీ మనము జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, మన కుటుంబము బాగుంటుంది, మనము బాగుంటే మన కుటుంబం బాగుంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలను కేర్ఫుల్గా చూసుకోవాలి. అప్పుడప్పుడు పిల్లలు యూరిన్ పాస్ చేయడం మండుతూ ఉంటుంది, పాపం వాళ్ళకి తెలియదు కదా. ఇట్లాంటి వాటి వల్లనే, వాటర్ తాగకపోవడం వల్ల అసిడిటీ అవుతూ ఉంటుంది కడుపులో. ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయాలంటే మనము పెద్ద రోగాలకు మారిపోకముందే వాటిని నియంత్రించుకుంటే, మన జీవన శైలిని మార్చుకుంటే మనకు రోగాలు అనేవి రాకుండా ఆపగలుగుతాం. అంటే prevention is better than cure అంటారు కదా, ఆ విధంగా మనం చదువుకున్నాం కాబట్టి ఈ విధంగా ఆలోచించి మనను మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అప్పుడు మనము ప్రశాంతం, మన కుటుంబం అంతా ప్రశాంతం, ఆనందం, చక్కగా ఉండొచ్చు. కాబట్టి అందరూ కూడా ఇవన్నీ వినండి, లైక్ చేయండి నచ్చితే. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా ఏమన్నా విషయాలు ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.